సభాధ్యక్షులు రమేష్ బాబు గారికి, ఈ యొక్క సమావేశం చేసిన పెద్దలు డాక్టర్ సంజీవ్ గారికి, మిగతా అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక జైబీలు తెలియజేసుకుంటా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతులకి, వర్ధంతులకి మాత్రమే పరిమితం కాకుండా ఆయన జీవితంలో ప్రతి ఘట్టాన్ని కూడా స్మరించుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ, అది భవిష్యత్ తరాలకి ఒక సందేశంగా ఉండే కార్యక్రమంలో భాగంగా 5 సంవత్సరాల క్రితం ఏలూరు జూనియర్ కాలేజీలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెట్టడం అనేది చాలా హర్షించదగ్గింది, సంతోషం ఆ విషయం. అదేవిధంగా 5 సంవత్సరాల తర్వాత అంటే ఈ రోజున 80 సంవత్సరాలు ఒక ఘట్టం, అంటే అంబేద్కర్ గారు ఏలూరు విచ్చేసి 80 సంవత్సరాలు అయిన మీదట ఈ రోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం కూడా సంతోషకర విషయం. ఈ సందర్భంలో సమాజానికి మనం అంబేద్కర్ని వివిధ కోణాల్లో చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా అంబేద్కర్ ఏదైతే ఆశించారో భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలవాలి అంటే ఈ భారతదేశం 100కి 100% అక్షరాస్యతకు నోచుకోవాలని చెప్పేసి ఏదైతే మెయిన్ మోటోగా పెట్టుకున్నారో అది ఇప్పటికి కూడా నెరవేరకుండా 2011 లెక్కలుగా కనుక చూసుకున్నట్లయితే మనము కేవలం దేశం మొత్తం మీద 67% మాత్రమే అక్షరాస్యత ఉంది. ఈ రోజున మహా అయితే ఒక 70-75 వరకు ఉంటుంది. ఇదే సందర్భంలో ఎస్సీ ఎస్టీలు అయితే ప్రత్యేకించి ఒక 50-55 శాతమే, బీసీల్లో కూడా ఒక 60-60 శాతమే. మరి అక్షరాస్యత అనేది వారు ఆశించిన విధంగా 100కి 100% రాకుండా ఇక దేశం అనేది ఏ విధంగా డెవలప్ అవుతుందో అదే విధంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో దేశంలో గ్రాడ్యుయేట్ సంఖ్య అనేది 8.5% మాత్రంగానే ఉంది. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశించారో విద్య అనేది ప్రాముఖ్యంగా ఉందో దీని మీద అందరూ కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా సమాజం బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి గురించి వారి యొక్క సిద్ధాంతాన్ని, భావజాలాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఈ కార్యక్రమాలని అనేక వర్గాలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలు, ఓసీలు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి వారందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే అంబేద్కర్ని కేవలం ఎస్సీకి మాత్రమే, ఎస్టీకి మాత్రమే పరిమితం చేయకుండా ఆయన ప్రపంచ మేధావి, ఈ దేశానికి చాలా ముఖ్యం. వారిచ్చిన సందేశం, వారిచ్చిన సిద్ధాంతం, భావజాలం కనుక వంట పట్టించుకున్నట్లయితే ఈ దేశం అభివృద్ధి చెందని చెప్పేసి భావించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ మహోన్నత కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you.
Ajay, Ajay తర్వాత సంతోష్.
కట్ చేస్తా.
సబ్జెక్ట్.